పుదుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డ రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఎన్నికలు దగ్గర అవుతున్న వేళ నోటిఫికేషన్ సమయం కూడా ఆసన్నమైంది నోటిఫికేషన్ కూడా ఇచ్చినారు ఈరోజు నుంచి నామినేషన్ల పర్వం కూడా ప్రారంభమైంది ఇరవై ఐదు వరకు ఎన్నికలు దగ్గర అయ్యే కొద్దీ వరదరాజరెడ్డి గారిలో పెద్దలు కూజనీయులు గౌరవనీయులు వరదరాజ్ రెడ్డి గారిలో పదవి వ్యామోహం కూడా పెరుగుతా ఎదుటి వ్యక్తుల యొక్క మనోభిప్రాయాలను గమనించకుండా ప్రవర్తించడం అలవాటు చేసుకుంటున్నారు ఆయన ఇది మంచిది కాదు ఈ పద్ధతిని మార్చుకోమని చెప్పి ఆయనకు నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ప్రజలకు వాస్తవ సత్యాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తాను ఒకటి నిన్న భాష అన్న ఇంటికి వచ్చినారు గొల్లవరం భాష అన్న ఆయన పెద్ద మనిషి గౌరవనీయుడు ముస్లిం కమ్యూనిటీలో విలువైనటువంటి స్థానం కలిగిన వాడు ఒక కమిటీకి అంజుమన్ కమిటీకి ప్రెసిడెంట్గా పనిచేసినవాడు దర్గా పునర్నిర్మాణంలో ఉండేవాడు వారు శ్రీనివాసనగర్ ప్రచారం లేకి పెద్దలు వరదరాజరెడ్డి గారు వచ్చి వీళ్ళని ఇంట్లోకి పోయి వాళ్ళ మనుషులు పెద్ద ఆయన వచ్చినాడని భేటీ పిలుచుకొని ఈయన అడగకుండా ఈయన ప్రమేయం లేకుండా ఈయన మనోభిప్రాయానికి భిన్నంగా బలవంతంగా ఈయన మెడలో మెడలో తెలుగుదేశం పార్టీ వేసినారు అంతటితో ఆగకుండా ట్రాక్టర్లో ఆయన పక్కన కూర్చోబెట్టినారు ఇష్టం లేకుండా ఆయన వెంట ఆఫీస్ ఆఫీస్కి నిలిచిపోయినారు ఇదంతా వందకు వంద శాతము కోటి భాగాలు బలవంతంగా చేసిన పని భాష పైన ఆయన మనసుకు ఒక్క శాతం కూడా ఇష్టం లేదు మేము ఆయనను పిలిచి బలవంతం పెట్టడం తిరిగి మళ్ళా స్టేట్మెంట్ ఇప్పించే ప్రయత్నం చేసే ఎమ్మెల్యే కాదు ఎమ్మెల్యే పదవులు వచ్చినా రాకపోయినా ఎంత పెద్ద ప్రయోజనమైనా సరే నాకు దక్కినా దక్కకపోయినా ఒక్క ప్రయోజనం దక్కేదాని కోసం ఎదుటి వ్యక్తి యొక్క మనసును రాగిన పైసా కూడా బాధ పెట్టను ఇది ప్రజలకు నేను ముకులిత హస్తాలతో విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నా మనస్తత్వం అది ఈ ప్రపంచమే నాకు దాసోహం అవుతుంది ఆ మనిషిని నువ్వు బాధ పెడితే అంటే నేను బాధ పెట్టను నాకు ఆ ప్రపంచమే లేకపోయినా పర్వాలే కార్యం ఉంటే చాలు కుటుంబం ఉంటే చాలు విలువలు ఉంటే చాలు ఎదుటోడు బాధపడకూడదు ఇది నా మనస్తత్వం ప్రజలారా మల్లవరం భాష కూడా మేము బలవంతంగాని కానీ లేదు అన్న బాధపడి మా దగ్గరికి వచ్చినాడు సోషల్ మీడియాలో ఈ విధంగా వస్తూ ఉంది నాకు భగవంతుని సాక్షిగా నాకు ఆ పార్టీ ఇష్టం లేదు నాకు రాజశేఖర్ రెడ్డి అంటే ఇష్టం జగన్ అంటే ఇష్టం ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ఫ్యామిలీతో నాకు సంబంధాలు ఉన్నాయి నా కొడుకును నన్ను మీరు చాలా గౌరవంగా చూస్తారు మేము ఏ విధంగా మేము తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తామన్నా మీరు భ్రమించొద్దు అని చెప్పి మాకు ఆయన నశెప్పుకునే ప్రయత్నం చేసినాడు పాపం మేము ఎక్కడ ఆయన్ను అనుమానించలే బాధించలే తెలుగుదేశం పార్టీ కండువాలు పది ఆయన మెడలో వేసిన ఆయన ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాడు రాచమల్లి ఫ్యామిలీని ప్రేమిస్తాడు రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని గౌరవిస్తాడు ఇది సత్యం మాకు తెలుసు అది కానీ బాధ ఏంటంటే ఊర్లో ఉండే వ్యాపారస్తులను ఊర్లో ఉండే మర్యాదస్తులను ఇట్లా బలవంతంగా కండువాలు వేసే సంస్కృతి ఏ మేరకు కరెక్టో పెద్ద ఆయన ఆలోచించాలా నీ కౌంటర్ పెద్ద రేపిస్తాడు భాషగా మేము బలవంతంగా వేయలే భాష ఇష్టపూర్వకంగా వేసుకున్నాడు భాష అన్న ఇష్టపూర్వకంగా వేసుకుంటే ఇప్పుడు ప్రెస్ ముందర రెండో స్టేట్మెంట్ ఇవ్వడు కదా దీని తర్వాత ఆయన మూడో స్టేట్మెంట్ ఇచ్చినాడు అనుకో ఆయన విలువ లేకుండా పోతుంది ఇస్తాడా ఇయ్యూడు రెండో స్టేట్మెంట్ ఇచ్చినాడంటే అర్థం ఆయన మనసుకు కష్టం కలుగుతుంది కాబట్టి నష్టం కలుగుతుంది కాబట్టి మీ ఇప్పుడు ఆయన మెడలో కండువా వేయచ్చు నేను డైలే డైలే అది ఆయనకి ఇష్టమై కండువా బెయ్యి అంటే బెయ్యాలా లేకుంటే లే బలవంతంగా మనుషుల యొక్క మనో అభిప్రాయాన్ని తెలుసుకోకుండా గౌరవించకుండా కండువాలే లేనకమ్ముడి తిప్పుకునే సంస్కృతికి నువ్వు పులిస్టాప్ పెట్టాల పెద్దయినా ఫోన్లు చేసేది ఆఫీస్ కాడికి రమ్మనేది ఆత్మీయ సమావేశాలు పెట్టమనేది భవన నిర్మాణ కార్మికులకు ఫోన్ చేసేది మాయి బ్రాహ్మణులకు ఫోన్ చేసేది ఎమ్మెల్యేగా పెట్టినారు కదా మీరు నాకు పెట్టండి మీ మీటింగ్ అనేది ఇది మంచి పద్ధతి కాదు వ్యాపారస్తుల ఊళ్ళో మనం కనపరిస్తే నన్ను గౌరవిస్తారు పెద్దలు వరదరాజరెడ్డి గారిని గౌరవిస్తారు మేము వారు క్యాన్ ప్రచారంలో వారి ఇంటికి పోయినప్పుడు నమస్కారం పెట్టారు రెండు ఎమ్మెల్యే గారు లోపలికి అంటారు లోపలికి పోతే ఏమైనా వాళ్ళ ఇంట్లో ఉండేది ఏదైనా కానీ తిండి పదార్థాలు మాకు పెట్టి ఇంత కాఫీ నొట్టి ఇచ్చి నమస్కరిస్తారు అది కారణం సంస్కారము గౌరవం అంత మాత్రం చేత ఆ వ్యక్తి మనవాడు అనుకోవడం మన పార్టీకి అనుకూలం అనుకోవడం పొరపాటు నేను పైన గౌరవిస్తారు నువ్వు గౌరవిస్తారు అది వారి గౌరవం వారి సంస్కారం అది తిరిగి మళ్ళా మనం వారిని గౌరవించడం అనేది మన మర్యాద ఓటు అనేది సీక్రెట్ అది వారి ఇష్టపూర్వకంగా రహస్యంగా వేసే ఓటు కండువా వేసుకోవడం అనేది కార్యకర్త అయినప్పుడు బహిరంగంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం రెండవది ఎట్లయితే మనుషులకు బలవంతంగా కండువాలు వేస్తున్నాడో పెద్ద ఆయన ఎలా ఎన్నికల కోసం అయ్యే ఖర్చును ఈ ఊరు ప్రజల మీదనే రాబట్టుకోవాలనుకుంటున్నాడు ఆయన బలవంతంగా ఇది మరీ దారుణం నువ్వు ఎన్నికల్లో పోటీ చేసినావు నేను ఎన్నికల్లో పోటీ చేసినా అది పది రూపాయలు ఖర్చు అవుతుందో రూపాయి ఖర్చు అవుతుందో మనం సంపాదించిన డబ్బు ఉంటే ఏమన్నా పెట్టాలా లేదంటే మన ఆస్తులు ఎవరైనా ఉంటే అమ్మేసుకోవాలా లేదా మనం నమ్మి ఎవరన్నా అర్చిస్తే అప్పన్న తెచ్చుకోవాలా అంతే తప్ప అనేది ఎవరికి వారికి ఇష్టమై మన దగ్గరికి వచ్చి ఇదిగో నువ్వంటే నాకు అభిమానం నీ జెండా అంటే నాకు అభిమానం నువ్వు గెలవాలని నేను కోరుకుంటానా మనస్ఫూర్తిగా నా ఆశీస్సులు నీకు ఇస్తూ ఎన్నికలకు నీకు వ్యయం అవుతుంది కాబట్టి ఖర్చు అవుతుంది కాబట్టి ఇదిగో ఈ పది రూపాయలు పెట్టుకో నీకు మేలు జరుగుతుంది అని చెప్పి ఇస్తే దాన్ని విరాళము అంటారు మనము ఫోన్ చేసి నీ భాగానికి ఇరవై లక్షలు రాసినా నీ భాగానికి పది లక్షలు రాసినా నీ భాగానికి ఐదు లక్షలు రాసినా నువ్వుగా నాలుగు పేర్లు చెప్పాలా ఇంకా మూడు పేర్లు చెప్పాలంటే దీన్ని విరాళము అనరు విరాళము అనరు దీన్ని దాదాగిరి అంటారు గుండాయిజము అంటారు దోచుకోవడము అంటారు దౌర్జన్యము అంటారు పెద్ద ఆయన ఇప్పుడు ఆ పని చేస్తున్నాడు ఆయనకు ఓట్లు లేకపోయినా పర్వాలే ఎన్నికలకు నోట్లు కావాలంటున్నాడు మేము నోట్లు వద్దంటున్నాం మేము ఈ ఊరు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తానా నాకు ఒక్క రూపాయి కూడా ఎవరే కానీ మీరు చెందాయాల్సిన అవసరం లేదు ప్రజలారా వ్యాపారస్తులారా మీ ప్రేమను నాకు పంచితే చాలు మీ విశ్వాసాన్ని నాకు ఇచ్చితే చాలు ఈ ఎన్నికల్లో నా జెండాకు ఓటేసి నన్ను గౌరవిస్తే చాలు మీ నుంచి నేను ధనాన్ని ఆశించడం లే అది కూడా నేను మంచి చేసింటేనే ఓటేయండి నేను ఈ ఊరికి అభివృద్ధి చేసింటేనే ఓటేయండి నా జెండా ప్రతి గడపను స్పర్శించి పేదరికానికి ఉపయోగపడితేనే ఓటేయండి నేను ఈ ఊరిని ప్రశాంతంగా ఉంచగలిగింటే రౌడీజం చేయకుండా నాకు ఓటు వేయండి చిత్త చివరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా పైన చేసిన విషప్రచారం నేను అవినీతిగా వేల కోట్లు సంపాదించిన అనే మాట అబద్ధమని మీరు నమ్మితేనే నాకు ఓటు వేయండి అది కూడా చెప్తాను నేను ఒక్క అసాంఘిక కార్యకలాపం నేను చేయలే ఒక్క రూపాయి నేను అన్యాయంగా సంపాదించలే ఒక్క మనిషిని నేను బాధ పెట్టే ప్రయత్నం చేయలే వరదరాజరెడ్డి గారే సందాల కోసమని ఎన్నికల డబ్బుల కోసం అని చెప్పి మిమ్మల్ని బాధిస్తున్నాడు ఈ సిస్టమ్ మానుకోవాలా బలవంతంగా కండువా విధానం మానుకో బలవంతంగా ప్రజల వ్యాపారస్తుల నుంచి దగ్గర నుంచి డబ్బులు చందాలడిగే విధానం మానుకో ఎన్నికల ప్రచారాన్ని మాత్రం కొనసాగించి మన సొంత డబ్బులతో మాత్రమే ఎన్నికల వ్యవహారంలో పాల్గొని మన రక్త సంబంధికులు మన మీద ప్రేమతో ఎవరైనా ఇస్తే ఆ డబ్బులు మాత్రమే స్వీకరించి ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి మనం పరస్పరం సహకరించుకోవాలా ప్రజలు మనల్ని మెచ్చే విధంగా రాజకీయాలు చేయాలే తప్ప ఎందుకు ఈ ఎన్నికలు వచ్చినాయి మా పానానికి సుబ్బి పిల్లి వెంకి పెళ్లి ఏదో సుబ్బి పెళ్లి వెంకి సాగుకొచ్చిందన్నట్టు మన ఎన్నికలు వాళ్ళ పానం మీదకి వచ్చినట్టు ఉండకూడదు దయచేసి గౌరవనీయులైనటువంటి పెద్దలు వరదరాజరెడ్డి గారు నేను వినయపూర్వకంగా చేసి ఈ అభ్యర్థులను మన్నిస్తారని సంధాలు ఎట్లా పడితే అట్ల అందరినీ దౌర్జన్యంగా అడిగే విధానం మానుకోమని కండువాలు బొల్లారం భాష నాకు వేసినట్టు ఎవరికి వేయకుండా వారి అభిప్రాయాన్ని తెలుసుకొని నువ్వు ఒకసారి కండువా వేస్తే వాళ్ళు రెండో స్టేట్మెంట్ ఇవ్వకూడదు నేను కానీ నువ్వు కానీ కండువా వేస్తే వాళ్ళు తిరిగి మళ్ళీ నేను ఆ కండువా నాకు ఇష్టంగా వేసినారు నాకు ఇష్టం లేదని చెప్పే పరిస్థితి రాకూడదు దయచేసి నా అభ్యర్థనను ఆయన పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని భావిస్తూ సెలవు